నమస్కారం, Aksharalipiకి స్వాగతం. ఈరోజు మనం ఆచార్యిని శాంతా సిన్హా గురించి తెలుసుకుందాం. ఈమె సామాజిక సేవకురాలు, సంఘ సంస్కర్త. బాల కార్మికులపై ఆమె చేసిన కృషికి రామన్ మెగాసెసే అవార్డు కూడా పొందినవారు. National Commission for Protection of Child రైట్స్కు chairperson. అలాగే ఈవిడ పద్మశ్రీ అవార్డు గ్రహీత కూడా. ఎంవి ఫౌండేషన్ స్థాపకురాలు శాంతా సిన్హా ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకు చెందినవారు. జనవరి ఏడవ తేదీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో వీరు పుట్టారు. బాల్యంలో సికింద్రాబాద్ సెయింట్ యాన్స్ హై స్కూల్లోను, కీస్ హై స్కూల్లోను విద్యాభ్యాసం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్రంలో పీజీ చేశారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నారు. హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరంలో ఎంవి ఫౌండేషన్ అంటే మామిడిపూడి వెంకటరంగయ్య ఫౌండేషన్ను స్థాపించారు. మొదట్లో సామాజిక మార్పు కోసం పేదలకు విద్యనందించే దృక్ దృక్పథంతో ఆరంభించిన ఈ ఫౌండేషన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం వీధి బాలలకు విద్యాబుద్ధులు చెప్పించింది. ఈ సంస్థలో ఎనభై వేలకు పైగా స్వచ్ఛంద సేవకులు ఉన్నారు. వీరి కుటుంబం గురించి తెలుసుకుందాం. శాంతా సింహ విద్యావంతులైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈమె పితామహుడు మామిడిపూడి వెంకటరంగయ్య. ఈయన గొప్ప విద్యావేత్త, సమాజవాది, చరిత్ర ఆచార్యుడు. మద్రాసు విశ్వవిద్యాలయంలో వినూత్న విద్యా విధానానికి కృషి చేసిన సంఘ సంస్కర్త. తండ్రి మామిడిపూడి ఆనందం చార్టెడ్ అకౌంటెంట్. ఆయన రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా ఎంపికయ్యారు. శాంత సోదరుడు నాగార్జున ఐఏఎస్ అధికారిగా పదవిలో ఉండగానే నలభై ఏడవ ఏట మృతి చెందాడు. వివాహ జీవితం. శాంతా సిన్హా గారు అరవైవ దశకంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదివి చదివే రోజుల్లో తనకు కాబోయే భర్త అజయ్ కుమార్ను కలిసింది. ఆ తరువాత శాంతా సిన్హా ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేసే రోజుల్లో ఇద్దరు పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. అజయ్ కుమార్ తీవ్రవాద భావజాలం వల్ల జైలుకు వెళతాడన్న భయం, ఆయన కుటుంబం అతివాద ఉద్యమ నేపథ్యం కలదన్న భావనతో శాంతా సిన్హా కుటుంబం అందుకు అంగీకరించలేదు. అజయ్ కుమార్ తండ్రి బిజయ్ కుమార్ సిన్హా భగత్ సింగ్ అనుయాయి. బ్రిటిష్ వారిపై బాంబు విసిరాడన్న అభియోగంపై జీవితకాల శిక్ష ఆయన అనుభవించాడు. ఆయన తల్లి రాజ రాజన్ సిన్హా కూడా జాతీయవాది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ మూడున పెద్దలను వ్యతిరేకించి రహస్యంగా పెళ్లి చేసుకున్న దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పెద్ద కూతురు సుధా జన్మించడంతో పుట్టింటి వారితో తిరిగి సంబంధాలు నెలకొన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రెండవ కూతురు దీప జన్మించింది. ఆ తర్వాత సంవత్సరం అకస్మాత్తుగా అజయ్ మూర్ఛ వచ్చి మెదడులో అంతఃస్రావంతో మరణించారు. కొన్నాళ్ళు కూతుళ్లతో పాటు అజోయ్ తల్లిదండ్రుల వద్ద నివసించిన శాంతా సిన్హా చివరకు మారేడుపల్లిలోని పుట్టింటికి చేరింది. ఆమెకు వచ్చిన అవార్డులు: పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్మశ్రీ అవార్డు, రెండు వేల మూడులో రామన్ మెగాసెసే అవార్డు, అంతర్జాతీయ విద్యాసంస్థ ఆల్బర్ట్ శంకర్ పురస్కారాలు లభించాయి. అలాగే మామిడిపూడి ఆనందం గారి గురించి కూడా తెలుసుకుందాం. మామిడిపూడి ఆనందం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుండి రెండు పర్యాయాలు ఎగువ సభ అయిన రాజ్యసభకు ఎన్నికైన పార్లమెంటు సభ్యుడు. ఇతడు పంతొమ్మిది వందల పంతొమ్మిది మే పదమూడున మద్రాసు నగరంలో జన్మించాడు. ఇతని తండ్రి రచయిత, విద్యావేత్త, విజ్ఞాన సర్వస్వ నిర్మాత పేరు పొందిన మామిడిపూడి వెంకటరంగయ్య. ఇతడు బిఏ చదివాడు. చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేశారు. ఇతని వివాహం సీతాలక్ష్మితో జరిగింది. వీరికి ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె కలిగారు. ఇతని కుమార్తెనే శాంతా సిన్హాకు పద్మశ్రీ పురస్కారం, రామన్ మెగాసెసే పురస్కారాలు లభించాయి. ఇతడు Law and Practice of Sales Tax in Andhra Pradesh అనే గ్రంథాన్ని రచించాడు. రాజకీయ రంగం. ఇతడు జా భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులుగా ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిల మధ్య శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా పనిచేశాడు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ప్రివిలేజెస్ కమిటీ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున రాజ్యసభకు ఎన్నికై రెండు విడతలు అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై నాలుగు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఎనభై వరకు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. ఇతని మరణం రెండు వేల ఒకటి ఫిబ్రవరి పంతొమ్మిదిన మరణించారు. ఈయన శాంతా సిన్హా యొక్క తండ్రి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.